నమస్కారం, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు జ్యోతిష్య శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మనకున్న సందేహాలని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనం చూసుకుంటే pakistan మన భారత్ బార్డర్ మధ్య pahalgamలో ఉగ్రదాడి జరిగి చాలామంది మన భారతీయులు ప్రాణాలు కోల్పోయారు.
అవునమ్మా,
ఇప్పుడు అల్లకల్లోలంగా ఉంది పాక్ భారత్ మధ్య, అంటే వార్ నడుస్తుంది.
అవును అవును.
ఇప్పుడు యుద్ధం జరిగే అవకాశం ఉందంటారా గురువు గారు?
అంటే ఒకటేనమ్మా, మనం ఆల్రెడీ ఒక 45 రోజుల క్రితమే ప్రెడిక్ట్ చేసాం. ఏంటంటే కొంచెం నావీ రిలేటెడ్గా యుద్ధాలు వస్తాయి అని. ఎందుకంటే జలరాశుల్లో కుజుడు ఉన్నాడు కాబట్టి అది మన గొప్పతనం ఏం కాదు.
ఓకే ఓకే గురుగారు.
మహర్షులు మనకు అందించిన ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు, మైథుని జ్యోతిష్యం అని. దానిలో మరలా కొన్ని లెక్కలు ఉన్నాయి, దానికి ఎట్లా చూడాలి ఏంటనేది. దాని పరంగా చూసుకుంటే ఉత్తర భాగంలో ఇబ్బందులు వస్తాయని. అదే రకంగా మనకి జమ్మూ కాశ్మీర్ అంతా ఉత్తర భాగం కాబట్టి అక్కడ pahalgam ఇది జరిగింది. అయితే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు అందరికీ ఉన్నటువంటి ఆలోచన ఏమిటంటే ఇది యుద్ధంగా వస్తుందా రాదా, కేవలం సర్జికల్ స్ట్రైక్స్ వరకే ఉంటుందా అంటే మధ్యలో ఏ దేశము ఇన్వాల్వ్ అవ్వకపోతే సర్జికల్ స్ట్రైక్ వరకే ఆగుతుందమ్మా.
ఓకే గురు. ఎస్ గురుగారు.
ఇప్పుడు మధ్యలో ఇప్పుడు ఉత్తరం వైపు ఉండేటువంటి దేశాలు ఏదైనా ముస్లిం దేశాలు కొన్ని ఉంటాయి, ఈ టర్కీ లాంటివి, ఇట్లాంటి దేశాలు ఏదైనా వాళ్ళకి ఏదైనా పంపించింది అనుకోండి, ఒక యుద్ధ సంబంధించినటువంటిది ఏదైనా మేము మీకు సపోర్ట్ చేస్తున్నామని, లేకపోతే ఇటు నుంచి చైనా కానీ, లేకపోతే ఇటు నుంచి ఇంకోటి ఏదో దేశం పంపించింది అనుకోండి, ఎవరికైనా అది ఇండియాకు కావచ్చు pakistan వాళ్ళకి కావచ్చు, సపోర్ట్ చేస్తున్నట్టుగా కనుక ఎవరైనా సరే వాళ్ళకి పంపించారు ఇరు దేశాల్లో అంటే అది యుద్ధానికి ఖచ్చితంగా దారితీస్తుంది.
అవును గురుగారు. అవును అవును. అవును. pakistan.
ఆ యుద్ధానికి దారితీసేటువంటి విషయంలో యుద్ధం అంటే అది నార్మల్ యుద్ధం అవ్వదు, మళ్ళీ అది అణుబాంబు యుద్ధం అవుతుంది.
ఓకే గురుగారు.
మనకి హిరోషిమా నాగసాకి మీద ఒకసారి మనకి పడింది ఒకసారి 1940s ప్రాంతం, 45 సంథింగ్ ప్రాంతాల్లో. అప్పుడు జపాను చాలా పెద్ద నష్టపోయింది. ఆ రకంగా మన దేశానికి కొంచెం నష్టం తక్కువే కానీ వేరే దేశాలకంటే pakistan లాంటి దేశాలకి, అలాగే మన దేశంలో సముద్ర ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రాంతాలు అంటే ఏమిటి, వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, ఆంధ్ర ప్రాంతాలకు కొంత ముప్పు ఉంటుంది.
ఓకే గురుగారు.
అయితే మొన్న ఇది pahalgam దాడి అనేటువంటిది మంగళవారం జరిగిందమ్మా.
అవును గురుగారు.
మంగళవారం ఏదైనా ఒక దాడి జరిగిందంటే అది మళ్ళీ రిపీట్ చేస్తుంది. అది మనం గతంలో కూడా చెప్పుకున్నాం మనం ఈ విషయాన్ని.
ఓకే గురుగారు.
అందుకే నేను చాలామందికి మంగళవారం బంగారం కొనండి అంట.
ఓకే గురుగారు.
ఎందుకంటే మంగళవారం బంగారం కొంటే మళ్ళీ కొంటాడు కాబట్టి, అంటే ఫైనాన్షియల్గా వాడు ఎదుగుతాడనే భావంతో మంగళవారమే కొనండి అంటూ ఉంటారు ఏ వస్తువులైనా.
ఓకే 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 గురుగారు.
మంగళవారం మంచి పనులు చేయాలి. మంగళము అంటే శుభము అని అర్థం. దాని లక్షణం ఏమిటంటే మరలా మరలా అయ్యే లక్షణం ఇస్తుంది అది. కాబట్టి దీనికి ఈ చక్రంలో ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితి కనుక చూసుకుంటే శని భగవానుడు ఉన్న నక్షత్రము, కుజుడు నీచంలో ఉండేటువంటి లక్షణాలు ఏమిస్తున్నాయి, ఇక్కడ ఏం చెబుతుంది, ఏం రాబోతుంది అంటే మధ్యలో ఇంకో దేశం ఎంటర్ అవుతుంది వేరే దేశాలు అని అనుకుంటే కనుక ఖచ్చితంగా అది యుద్ధానికి దారితీస్తుంది, ఇంకంత డౌట్ లేదు. అందులో అణుయుద్ధానికి దారితీస్తుంది.
ఓకే.
ఒక 4-5 దేశాలు కూడతాయి తెలియకుండానే, అది జరుగుతుంది.
ఓకే గురుగారు.
అయితే ఇందులో మన ఇండియాకి ఎంతవరకు నష్టం ఉంటుంది?
అవును గురుగారు.
అందులో ఇండియాలో మరి గతంలో కూడా నేను చెప్పాను, ఇది ఈ pahalgam దాడి జరిగిన తర్వాత కొంచెం హైదరాబాదు, వైజాగు, అదేవిధంగా కొన్ని క్షేత్రాలు ఉంటాయి.
అవును,
అంటే ఇవి పుణ్యక్షేత్రాలు, దేవతా సంబంధించిన క్షేత్రాల మీద కూడా దాడి జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి.
పుణ్యక్షేత్రాలు.
దేవతా ఆలయాలు, దేవతా క్షేత్రాల మీద కూడా దాడి జరుగుతుంది. దీనివల్ల అక్కడ అగ్ని ప్రమాదాలు జరగవచ్చు, లేకపోతే దాడులు జరగవచ్చు, ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి కొంచెం ఇటువంటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కాస్త ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. మరి యుద్ధం వచ్చినప్పుడు చాలామందికి సందేహం ఏముంటుందంటే, ఏమండి మరి యుద్ధం వచ్చి అణుబాంబులు వేస్తే ఏదైనా వేరే వేరే నగరాలు కూడా ఇబ్బంది అవ్వచ్చు కదా అని. అందులో ప్రధానంగా సముద్ర తీరాల దగ్గర ఉండే నగరాలకు కాస్త ఎక్కువ ప్రభావం ఉంటుంది. అందులో ఇటువైపు ఉండేటువంటిది అంటే ఏంటి, వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ ఇటువైపు ఉండేటువంటి వాటికి కాస్త ప్రమాదం ఎక్కువగా ఉంది. హైదరాబాదు మిగతా ప్రాంతాల పరిస్థితి ఏమిటి అంటే, హైదరాబాద్కి అనుభవం సంబంధించినటువంటిది ఎక్కువ లేదు, కానీ ఈ ఆటంకవాదులకు సంబంధించినటువంటిది ఇప్పుడు మనకి పహల్గాంలో జరిగింది చూసారు, అలా కొంచెం ఎక్కువ జనాలు తిరిగేటువంటి ప్రదేశంలో కొంత జాగ్రత్తగా ఉండాలి.
అవును. అవును. అలాంటి
ఇది ఆల్రెడీ మనం చాలా రోజుల క్రితమే చెప్పుకున్నాము.
ఓకే. చెప్పినాం. అవును గురుగారు.
అయితే ఇక్కడ ఏంటంటే అమ్మ, మరి దీని నుంచి తప్పించుకోవడం ఎలాగా అంటే ఎక్కువగా కాలభైరవ అష్టకం చదువుకోవాలి అందరూ కూడా. కాలభైరవ అష్టకం చదువుకోవాలి. ఎందుకంటే నష్టపోవడం ఏదైనా సరే నష్టపోవడమే కదా.
అవును గురువుగారు.
ఎంతోమంది ప్రాణాలు, మనం 29 మంది ప్రాణాలు పోతేనే మనం అయ్యో ఏమిటిది, 27 మంది, 27 మంది,
29 మంది. అవును. అది గూడా మొత్తం అబ్బాయిలే. <smacks lips> అంటే మగవాళ్ళే గాబట్టి
20 మన ముస్లిం ఇతరులని వాళ్ళు దాడి చేశారు,
ఆ! దాడి చేశారు. అది దారుణం గురువుగారు.
దారుణం.
అవును.
సో ఇంకొకటి ఏంటంటే అమ్మ, ఇక్కడ ఈ ప్రజలు మన దేశం కంటే కూడా ఇతర దేశాల్లో ఉండేటువంటి ప్రజలు వలస వెళ్ళడం, అమ్మో అని చెప్పని ఇంకో ప్రాంతాలకు వెళ్ళడం, అక్కడి నుంచి మళ్ళీ పరుగులు పెట్టడం కూడా జరుగుతుంది ఈ యుద్ధం వల్ల.
అవును. హ్మ్. అవును. అండ్ ఆ మొమెంట్‌లో గూడా వాళ్ళు చాలా భయపడిపోయి, హడలిపోయి చెట్ల వెనకాల, గుట్టల వెనకాల తిరిగి అవునంట.
బంకులు మీరు గమనించండి, మనకి బంక్స్ ఉంటాయి. అంటే యుద్ధాలు వచ్చినప్పుడు బంక్స్ లోపల దాచుకుంటారు, తల దాచుకుంటారు.
అవును. ఆ!
అంటే ఆ అణు సంబంధించిన ఏదైనా వచ్చినప్పుడు ఆ కొన్ని గంటల సేపు లోపల ఉంటే వాటి ప్రభావం పడదని బంకర్స్లో దాచుకోవడము జనాలు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే పరుగులు తీయడం. ఎందుకంటే గురువు జీవకారకుడైన గురువు ఈ ఎప్పుడూ మారనంత ఇదిగా 3 రాసులు మారుతున్నాడు ఈ సంవత్సరం.
హ్మ్.
3 రాసులు మారుతున్నాడు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. ఓకే గురుగారు.
అంటే వృషభంలో ఉంటున్నాడు, విశ్వవసునామ సంవత్సరం రాగానే వృషభంలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇప్పుడు మే 15 తర్వాత నుంచి మనకి మిథునంలోకి వెళ్తున్నాడు, కర్కాటకంలోకి మళ్ళీ వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్తాడు.
హ్మ్.
అంటే ఏమిటి, జల ప్రాంతాల్లో ఉండేటువంటి జనాలందరూ కూడా మార్పులు చెందుతారు.
హ్మ్. హ్మ్.
ఈ యుద్ధ వైఖరి ఎక్కడ వస్తుందో ఏమిటో, ఇక్కడ పడుతుందేమో అక్కడ పడుతుందేమో అనేటువంటి భావనతో వేరు వేరు ప్రాంతాలకు మారుతూ ఉంటారు. ఈ యుద్ధ వైఖరి వల్ల ఈ రాహు కేతువు కుజుడు కూడా సింహరాశిలో కలుస్తుండడం వల్ల సీఎం పిఎం లెవెల్లో ఉండేటువంటి వారికి, లేదా గవర్నమెంట్ ఆఫీసర్స్కి, లేనట్లయితే డిఫెన్స్లో ఉండేటువంటి రంగాల్లో ఉండేటువంటి వారికి, ఇప్పుడు మనకి ఢిల్లీ ప్రాంతం కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటి నుంచి ఈ జూన్ నుంచి చూసుకుంటే కనుక కాస్త మే 15 నుంచే కొంత జాగ్రత్తగా ఉండాలి. మే 15, 18 నుంచి ఢిల్లీ ప్రాంతంలో ఉండేటువంటి వారు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అటాక్స్ అక్కడ చేయడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. ఓకే గురుగారు.
అది క్యాపిటల్ కదమ్మా మనకి, అందుకని సో ఈ జాగ్రత్తలు తీసుకోవాలి.
అవును. అవును గురుగారు.
అయితే నేను చెప్పేది ఒకటే, మనము ధర్మంగానే ఉన్నాం, వాళ్ళు అధర్మంగా మన పైన అటాక్ చేశారు.
ఎస్ గురుగారు.
మన సనాతన ధర్మం ఏం చెప్తుందంటే నువ్వు ధర్మంగా ఉండి అవతల వాడు అటాక్ చేస్తే నువ్వేమి చేతులు కూర్చోక్కర్లేదని చెప్తుంది.
ఓకే గురుగారు.
కాకపోతే మనల్ని మనం రక్షించుకోవాలిగా.
ఇప్పుడు మీరు చెప్పిన దానికంటే పాపం ఇప్పుడు చనిపోయిన 29 మంది కూడా వాళ్ళేం 26, 28 అట్లా వాళ్ళు కూడా ఏం పాపం చేయలేదు కదా!
26 మంది ప్లస్ ఒకటి 27 మంది ఏ పాపం చేయలేదు, అంతే కదమ్మా,
అది చాలా బాధాకరం కదా! ధర్మంగానే ఉండి కూడా చనిపోయారు చూడు, అది బాధాకరం కదా!
చనిపోయారు. అది బాధాకరం. దానివల్లే మన ఇండియా మొత్తము కూడా 90% ఆఫ్ పీపుల్ ఇప్పుడు అంత ఖాళీగా, అంటే అంత అన్యాయం జరిగితే మనం ఎట్లా ఉంటాము, యుద్ధం చేయాల్సిందే అనేటువంటి భావనలో ఉన్నారు.
యెస్. అవును. అవును గురువుగారు.
అయితే ఒకటి వాళ్ళ దగ్గర ఉన్న అనుభవములు, ఇప్పుడు యుద్ధం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ దగ్గర ఎంత ఉంది, మన దగ్గర ఎంత ఉంది అని బాంబులు కానీ ఏవైనా అని లెక్కలు వేసుకుంటారు.
అనేది. అవును.
అయితే మన దగ్గర ఉన్న లక్కీ ఏంటంటే వాళ్ళ అనుభవములు ఏదైనా వేసినా కూడా ఆపేటువంటి రాడర్స్ కొన్ని ఉన్నాయి. చైనా నుంచి ఏదైనా వాళ్ళు చైనా సపోర్ట్ వస్తే కొంచెం మనం తట్టుకోవడం కొంచెం కష్టమవుతుంది. ఎందుకంటే 6 ఒక స్పీడ్ ఉంటుంది, అది గనక వస్తే దాన్ని ఆపడం కష్టమవుతుంది. అదర్వైజ్ మనకి ఉన్నటువంటి శక్తి గొప్పది. మనకి కొంచెం ఈ యుద్ధంలో కొంతవరకు ఈ POKని కూడా ఆక్రమించగలుగుతారు వీళ్ళు. ఆ POK జరిగింది చూసారు ఇంతకుముందు మనకి, దాన్ని కూడా మన వాళ్ళు కొంచెం మన సైడ్ తీసుకునే జరుగుతుంది.
అవును. అవును గురుగారు.
బట్ ఏదైనా కానీ కొంచెం ఢిల్లీ ప్రాంతము, సముద్ర తీరాల్లో ఉండేటువంటి వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. లక్కీగా ఏంటంటే మన తెలంగాణలో కొంచెం అంటే ఈ యుద్ధ సంబంధించింది అటాక్ ఏం జరగదు, కానీ కొంచెం ఈ pahalgam తరహాలో కొంచెం జనాలు ఎక్కువ ఉండేటువంటి ప్రదేశాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఉండే ఏరియాలో.
అందులో ముఖ్యంగా
ఓకే గురు.
ఈ యుద్ధం వల్ల కొంతమంది బంకర్లలో దాచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. జనాలు అటు ఇటు మారిపోతారు, ఏమో ఈ ఊర్లో ఉంటే ప్రమాదం ఏమో వేరే ఊర్లో. కాకపోతే ఒకటే, మనము ధర్మంగా ఉండి కూడా ఈ పరిస్థితి ఏమిటి అంటే, అందుకే మనం అమ్మవారిని నమ్ముకొని ఆ కాలభైరవ అష్టకము మన ఇండియా అన్నిటికీ తట్టుకోవాలని భగవంతుని ప్రార్థించాలి.
ఓకే గురువుగారు, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.